మీద పెట్టారు. న్యాయంగా హరిశ్చంద్రలో అవి బల్లేపల్లి లక్ష్మీకాంతం గారు రాసిన హరిశ్చంద్రలో ఈ పద్యం లేదు, ఈ పద్యం లేదు.
అవును.
ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికారముద్రికల్ అంతరించే. ఈ చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల శౌరు గంగలో కరగిపోయే. ఈ చోటనే ఎట్టి పేరెన్ని కంగన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది మరణదూత తీక్షణము దృక్కుల రయ అవని పాలించు భస్మ సింహాసనం. ఇది నిటలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జె కదలించి ఆడు రంగస్థలంబు. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఈ పద్యం అన్నమయ్య రాశాడు ఒక మంచి మాట. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు పోయేది ఇక్కడికి.
ఎస్, పరబ్రహ్మం ఒకటి. ఎస్, అవును.
మధ్యలో ఇవి పెట్టుకుంటున్నాం మనం, ఇవన్నీ ఏవేవో కల్పించుకుంటున్నాం. ఆయన పడ్డ తపనంతా ఈ పద్యంలో మనకు కనిపించట్లా. శ్మశానంలో ఇంతుందా? శ్మశానాన్ని గురించి
కానీ ఈ తరానికి ఎవరు చెప్పాలి ఇవన్నీ?
తెలుసుకోకపోవటం వాళ్ళ దురదృష్టం, చెప్పకపోవటం పెద్దల తప్పు.
ఎవరు చెప్తున్నారు చెప్పండి?
ప్రభుత్వం నుంచి ఏదన్నా మనం ఆశించడం కూడా అనవసరం. ఈనాళ్ళ జీవితంలో నాకేమనిపించిందంటే ప్రభుత్వం వల్ల ఏమీ కాదు.
అది అదొక బ్రహ్మ పదార్థం
ప్రభుత్వం మనం ఏదన్నా అదొక బ్రహ్మ పదార్థం అంతే.
అంతే.
దేవుడికి పూజ చేసుకుంటామని ఇటు కొబ్బరికాయ, అగరొత్తులు, అగ్గిపెట్ట, కర్పూరం కొనుక్కుంటే 14.5% వేటేస్తారు తప్ప దాని మీద అంతకు మినహా మనకేం లేదు.
అవును.
భగవంతుడికి మనకి అనుసంధానంగా వేట ఒకటి ఉంది మధ్యలో ఇప్పుడు, అది తప్ప ప్రభుత్వం మనకు చేయగలిగింది ఏమీ లేదు.
ఎస్.
ఈ పాపం పెద్దవాళ్ళకి అంటుతుంది.
వాళ్ళే నిర్లక్ష్యం చేశారు. రాబోయే జాతి మనం సంపాదించుకుంటున్నాం, మనం కార్లు మనం ఇళ్ళు అనుకుంటున్నాం, కానీ మనం భవిష్యత్తు జాతి ఎట్లా తయారు
నిన్న ఏది అసలు? నిన్న లేనప్పుడు రేపేది?
ఏది అసలు ఏమిటి? రేపు పొద్దున ఇంకా శ్రీశ్రీ గారు అన్నారు చూసారా ఒక మాట, 83లో ఆయన చనిపోయారు. చనిపోవడానికి ఒక నెల 2 నెలల ముందు ఆయన ఒక ఇంటర్వ్యూలో విశాలాంధ్రకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. ఒక 20 ఏళ్ల తర్వాత మనం అక్కడక్కడ ఇంగ్లీష్లో తెలుగు మాటలు వింటాం మనం.
కరెక్ట్.
ఇప్పుడు వార్తల్లో తెలుగు వింటారు, ఇప్పుడు తెలుగులో వార్తలు వింటారు కాదు, దానికి బదులుగా ఇప్పుడు వార్తల్లో తెలుగు వింటారు అని వినాల్సిన దౌర్భాగ్య స్థితి వస్తుందన్నారు.
అవును,
ఇప్పుడు మనం ఆ స్థితిలో ఉన్నామన్న ఉద్దేశం
అచ్చంగా అక్కడే ఉన్నాం. మీకు ఇంత ఉన్నా కానీ, ఇంత ఎక్స్పోజర్ వచ్చినా కానీ తెలుగు మామూలుగా సినిమాల్లో ఆ డైలాగులు అవి పక్కన పడేయండి, మామూలుగా ఇట్లా మాట్లాడేటప్పుడు కానీ బయట మాట్లాడినా అచ్చ తెలుగు, సాధ్యమైనంత వరకు ఇంగ్లీష్ పదాలు రానివ్వరు.
సార్. దాని.
ఎలా?